హాయ్ అండి, ఇప్పుడు మనం హౌస్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మనకి ఉత్తరం పేస్ హౌస్ అండి. ఇది వచ్చి మనకి ఈశాన్య కారం బోరు, మనకి వాస్తు ప్రకారం ఈశాన్యం సైడ్ బోర్ వేస్తున్నారండి. ఇది ఎంట్రన్స్, ఇది కారు పార్కింగ్ వదిలిన స్థలము. ఇ- ఇది మనకి మెట్లు అండి. ఇది బయట ఏంటంటే వాష్రూమ్ కూడా ఈ మెట్ల కింద మనకి ఫిక్స్ చేసేసారండి. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది ఎంటర్ అయ్యేటప్పుడు డోర్ కూడా ఇది క్వాలిటీ అండి, అద్భుతమైన క్వాలిటీ. ఇది వుడ్ వర్క్తో ఏ ఫస్ట్ క్లాస్ వుడ్ వర్క్తో నిర్మించారు. ఇది ఒక హాలు, పైన వచ్చి పిఓపి వర్క్ అండి. ఇది మొత్తం పిఓపి వర్క్ బాగా డిజైన్ చేశారు. దీనికి సపరేట్ వుడ్ వర్క్తో ఒక ఆర్చ్ టైపు మనకి వంటగదికి సపరేట్గా ఒక హాల్ మాత్రమే కనబడే వాతావరణంలో నిర్మించారండి. ఇది టీవీకి సంబంధించింది, టీవీకి మనం ఫిక్స్ చేసుకోవచ్చు. దీని పక్కన మనకి దేవుడి గది వస్తుంది. ఇది వచ్చి ఉత్తరం సైడ్ వాస్తు ప్రకారమే నిర్మించారండి. బాగుంది అసలు. మనకి దేవుడి గది అనేది సపరేట్గా మనకి.